చోడవరం లక్ష్మీపురంకి వెళ్ళే దారిలో గతంలో ఈ లేఅవుట్లోని ప్రభుత్వ భూమి సుమారుగా అరవై నాలుగు సెంట్లు ఉందని చెప్పేసి మరి గతంలో మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI తరపు నుంచి మేము ఆందోళన చేయడం జరిగింది. కనీసం చోడవరంలోని రెవెన్యూ అధికారులు కళ్ళు మూసుకునే పరిస్థితిలోనే ఈరోజు ఉన్నారు. ఈ కనీసం ఈరోజు ఈ రో రోడ్డు ఆక్రమించుకొని లేఅవుట్లో రాళ్ళు పాతేసి ఈరోజు మొత్తం లేఅవుట్ అంతా ఆక్రమించుకొని వ్యాపారం సాగిస్తున్న రెవెన్యూ అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి అర్థం కాని పరిస్థితి ఉంది. చోడవరంలో భూ కబ్జాదారులు ప్రభుత్వ భూములు ఆక్రమించేసుకొని మరి వ్యాపారాలు చేసుకొని సాగుతూ ఉన్న అధికారుల్లో చలనం లేకపోవడం చాలా విడ్డూరమైన పరిస్థితి. ఈ రోజుకైనా సరే రెవెన్యూ అధికారులు కానీ పంచాయతీ అధికారులు కానీ వెంటనే నిద్రమత్తుల్లోంచి బయటకు లేవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో చోడవరంలో సుమారుగా వెయ్యి మంది ఇల్లు లేని ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ కలిపి ఈ ప్రభుత్వ భూముల్లోకి మరి నివాసాలు ఏర్పాటు చేసే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీగా మరి మేము తెలియజేస్తూ ఉన్నాం. వెంటనే అధికారులు నిద్రమత్తులోంచి బయటకు లేచి ఏదైతే ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని లేఅవుట్ వేసిన వాళ్ళపై చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని రక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.